Hello sancharis, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈ రోజు నేను ఉన్నాను సప్తమోక్ష క్షేత్రాల్లో ఒకటైన కాంచీపురంలో. కాంచీపురం అనేది దక్షిణ భారతదేశంలో ఉన్న ఎకైక మోక్షపురి. తమిళనాడులో హారన్ సౌండ్స్ అండి చాలా పెద్దగా వస్తాయి. రష్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను మార్నింగే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాను. ఇప్పుడు నేను మీకు బస్ స్టాండ్ నుంచి ఇక్కడ ప్లేసెస్ ఎలా ఎలా తిరగాలో చూపిస్తా. ఇదిగోండి, మనకి కాంచీపురం బస్ స్టాండ్ అయితే ఎలా ఉంటది. నేనైతే తిరుపతి నుంచి బస్ ఎక్కి కాంచీపురం బస్ స్టాండ్కి వచ్చాను. మీరు కావాలంటే తిరుపతి నుంచి రావచ్చు, అలాగే చెన్నై నుంచి కూడా కాంచీపురంకి రావచ్చు. హాయ్, మీరు తెలుగు రాష్ట్రాల నుంచి కాంచీపురానికి ట్రైన్లో రావాలి అని అంటే డైలీ ట్రైన్స్ అయితే లేనట్టున్నాయి. ఒకసారి ఐఆర్సిటీసీలో చెక్ చేయండి. వీక్లీ ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు ఇదంతా గొడవ అనుకుంటే మీరు తిరుపతికి కానీ లేకపోతే చెన్నైకి కానీ ట్రైన్లో వచ్చేసి అక్కడి నుంచి ఈజీ యాక్సెస్ కాంచీపురంకి ఎప్పుడు బస్సులు ఉంటాయి. లేదు ఫ్లైట్లో వచ్చే వాళ్ళు అయితే మాత్రం కాంచీపురానికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి చెన్నై ఎయిర్పోర్ట్. లేదు తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా దిగేసి మీరు వస్తానంటే అది మీ ఇష్టం. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి అయితే చెన్నై. ఇదిగోండి, మీరు బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే ఇలా రైట్ సైడ్లో నడుచుకుంటూ వెళ్తే అక్కడ మీకు ఒక సర్కిల్ వస్తుంది. అక్కడ దూరంగా సిగ్నల్ కనిపిస్తుంది కదా, అదే సర్కిల్. నేను సర్కిల్ చెప్పాను కదా, ఇదే సర్కిల్. ఈ సర్కిల్ నుంచి రైట్కి తిరిగితే జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలోనే చిత్రగుప్తుని టెంపుల్ ఉంటుంది. అదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, అదే చిత్రగుప్తుని టెంపుల్. మన ఇండియాలో కొన్ని చిత్రగుప్తుని టెంపుల్ ఉన్నప్పటికీ తమిళనాడు కాంచీపురంలో ఉన్న ఈ టెంపుల్నే మెయిన్గా చెప్పుకుంటారు.
வணக்கம், நான் காஞ்சிபுரத்துலேருந்து இளவரசி பேசுகிறேன். இந்த டெம்பிள் பேர் வந்து சித்திரகுப்தா. கல்யாணம் ஆகாதவங்களுக்கு கல்யாணம் ஆகும், வீடு கஷ்டம், நல பிரச்சனை, சொத்து பிரச்சனை, இது பரிகாரம் ஸ்தலம். கல்யாணம் ஆகலாம் மேக்ஸிமம் இதை வந்து இந்த டெம்பிளில் வந்து 7 விளக்கு வந்து விளக்கு ஏற்றணும். தீபம் அங்கேயே எரியும். அந்த விளக்குல வந்து இங்கே நெய் கொடுப்பாங்க, அதை எடுத்துன்னு போய் ஊற்றணும். ஒரு அபிஷேகம் பண்ணோம். ஜாதக புக்கு எடுத்துன்னு வந்து வெடித்து சந்தோஷமாக 7 சுற்று சுற்றணும். நல்லபடியாக மேரேஜ் ஆகும். ஒரு நிலம் பிரச்சனை, சொத்து பிரச்சனை, கல்யாணம் ஆகலை, குழந்தை பிறக்கலை, எனக்கு வந்து தாலி பாக்கியம் கிடைக்கணும் அப்படிலாம் வேணும்னா கண்டிப்பாக நிறைவேற்றுவார் இவர். நம்மளுக்கு வந்து கணக்கு இது ஒரு சித்ரா பௌர்ணமிக்கு வந்து ரொம்ப விசேஷம் இந்த கோவில். நாங்கள் திருநங்கை பேசுகிறேன். என் பேர் வந்து இளவரசி. இதுதான் வந்து உலகத்திலேயே வந்து இங்கே தான் வந்து சித்திரகுப்தர் ஆப்போசிட்டில் வந்து யமதர்ம கோவில். இந்தியாவிலேயே இங்கே தான் இருக்குது சித்திரகுப்தர் கோவில்.
యమధర్మ కోవిలు
இதோ இருக்குது, இந்த சைடு இருக்குது.
இந்த సైడా?
சிக்னல்லேருந்து அண்ணாண்ட மஞ்சள் கலர் பில்டிங் யமதர்ம கோவில்.
Okay okay.
சரிங்களா? அந்த 2 டெம்பிள் வந்து இங்கே காஞ்சிபுரத்தில் மட்டும்தான் இருக்குது, வேறு எங்கேயுமே கிடையாது.
Thank you.
ఇందాక ఆ అక్క చెప్పింది కదా, ఈ సిగ్నల్ దాటుకొని కొంచెం ముందుకెళ్తే యమధర్మరాజు టెంపుల్ ఉంటుందంట. ఒకసారి వెళ్ళి చూసేద్దాం పదండి. అంటేనండి, మనం ఎప్పుడు కూడా వాళ్ళని చూసి ఎగతాళి చేస్తే వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. మనం ఎంత మంచిగా మాట్లాడితే వాళ్ళు చూడండి మొత్తం ఆ టెంపుల్ గురించి హిస్టరీ మొత్తం చెప్పింది. అంటే మనం మాట్లాడేదాన్ని బట్టి ఉంటుందండి, అంతే. యమధర్మరాజుకి టెంపుల్, సమవర్తికి టెంపుల్ మనం కాంచీపురంలో చూడొచ్చు. నిజంగా అద్భుతం కదా. అందుకేనండి సప్త మోక్షపురుల్లో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి ఈ కాంచీపురం. ఈ కాంచీపురంలోనే పూర్వం 1000కి పైగా దేవాలయాలు ఉండేటి, మొత్తం ధ్వంసానికి గురయ్యి ఇప్పుడు 100కు పైగా అంటే ఒక 150 వరకు ఉండుండొచ్చు. యాక్చువల్గా ఆ అక్క చెప్పకపోతే ఇది యమధర్మరాజు టెంపుల్ అని చెప్పి నాకు తెలియకపోనేమో. చరిత్ర చెప్తున్నారు అంటే వాళ్ళని ఎందుకు మనల్ని తక్కువ చేసి చూడాలి? అయినా వాళ్ళని తక్కువ చేసి చూడాల్సినంత పని ఏం లేదు, వాళ్ళకుండే వాల్యూ వాళ్ళకుంది. నిజంగా నేను వచ్చేసి అక్క అక్క అంటుంటే నిజంగా మురిసిపోతుంది. ఆ అక్క చెప్పింది మాత్రం చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఈ టెంపుల్ యమధర్మరాజు టెంపుల్ అని తెలిసేది కాదు నాకు, మీకు కూడా చూపించేవాడిని కాదు. నిజంగా అక్కకి thanks చెప్పుకోవాలి. యమధర్మరాజు టెంపుల్ చూసుకొని నేను మళ్ళీ సిగ్నల్ దగ్గరికి వచ్చేసాను. ఆ సైడ్ వెళ్తే చిత్రగుప్తుని టెంపుల్, ఈ సైడ్ వెళ్తే యమధర్మరాజు టెంపుల్. ఆ వేలో వెళ్తే మనం మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు. అలాగే మీనాక్షి అమ్మవారి టెంపుల్ ముందు ఇంకొక అద్భుతమైన టెంపుల్ ఉంది, చూపిస్తా పదండి. ఇప్పుడు మనం సిగ్నల్ నుంచి రైట్కి లెఫ్ట్కి వెళ్లకుండా స్ట్రైట్గా వెళ్తున్నాం. ఇలా ఒక 300 మీటర్లు వెళ్తే మనకు ఒక టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ ఏదో కాదు, శ్రీ మహావిష్ణువుకి 108 దివ్య దేశాలు ఉన్నాయి కదా, అందులో ఒక దేవాలయమే ఉలగలంద పెరుమాళ్ టెంపుల్. శ్రీ మహావిష్ణువుకి సంబంధించి 108 దివ్య దేశాల్లో ఈ కాంచీపురంలోనే 16 దివ్య దేశాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చూడబోయేది ఒకానొక దివ్య దేశం ఉలగలంద పెరుమాళ్ దేవాలయం. అయ్యయ్యో, కోనేరు చూడండి. ఇది ఏ దేవాలయం కోనేరు అనుకుంటున్నారు? ఉలగలంద పెరుమాళ్ దేవాలయం యొక్క కోనేరు ఇది. ఏంటి ఇలా అయిపోయింది? అసలు మెయింటెనెన్స్ అనేది జీరో, జీరో, లిటరల్లీ జీరో. అర్రర్రర్రే, 108 దివ్య దేశాల్లో ఒక దివ్య దేశం అండి ఇది. కోనేరుని ఎలా ఉంచితే ఎలాగా? ఇదిగోండి దేవాలయం, ముందుకెళ్ళి చూపిస్తా పదండి. బస్ స్టాండ్ దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర నుంచి జస్ట్ 300 మీటర్స్ నడుచుకుంటూ వస్తే మనకి ఉలగనంద పెరుమాళ్ టెంపుల్ వస్తుంది. ఇది ఆ దేవాలయం యొక్క గోపురం. లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం ఉలగలంద పెరుమాళ్ దేవాలయం లోపల ఉన్నాం. ఇది ఇన్సైడ్ టెంపుల్ వ్యూ. ఇక్కడ చూడండి, బలిపీఠం, ధ్వజస్తంభం, అలాగే ఇక్కడ స్వామివారి వాహనం గరుత్మంతుడు.
లోపల ఉంటారు, యాక్చువల్గా కెమెరాలో లేదు. ఇదే స్వామివారి దేవాలయం. లోపలైతే 32 అడుగులతో వామనమూర్తి విశ్వరూపం చూపిస్తున్నట్టుండే పెద్ద విగ్రహం ఉంటుంది. ఒక కాలు ఉండేసి బలిచక్రవర్తి మీద, ఒక కాలు ఉండేసి ఆకాశం మీద. చాలా బాగుంటుంది విగ్రహం అయితే. మీరు కాంచీపురం వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ చేయకండి. అలాగే ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువుకు సంబంధించి 108 దివ్య దేశాల్లో ఒక దివ్య దేశం. అంటే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన దేవాలయం అని చెప్పొచ్చు. ఎండ అయితే మామూలుగా లేదు, కాకపోతే ఈ గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసేద్దాం. టెంపుల్ కూడా చాలా పెద్దది. అలాగే ఈ ఉలగలంద పెరుమాళ్ టెంపుల్లోనే మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకోవాలి. నిజంగా thanks అండి, ఎందుకంటే మన యూట్యూబ్లో 10K family అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీ సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యమయ్యేదే కాదు. ఇక ముందు నేను చేసే వీడియోలకు కూడా ఇలాగే సపోర్ట్ని అందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. నిజంగా చాలా thanks, మీకు ఎంత చెప్పినా తక్కువే. ఇదిగోండి, ఇప్పుడు నేను ఉలగలంద పెరుమాళ్ టెంపుల్ బయట ఉన్నాను. ఇక్కడి నుంచి రైట్ సైడ్లో జస్ట్ 100 మీటర్స్ వెళ్తే లెఫ్ట్కి ఒక దారి ఉంటుంది. ఈ లెఫ్ట్కి ఇలా తిరగంగానే మనకు చూడండి కామాక్షి అమ్మవారి టెంపుల్ గోపురం కనిపిస్తుంది. ఎంత అసలు ఈ ఉలగనంద పెరుమాళ్ టెంపుల్ దగ్గర నుంచి ఈ కామాక్షి అమ్మవారి టెంపుల్కి నాకు తెలిసి ఒక 500 మీటర్స్ ఉంటుంది అంతే. సో ఈజీ యాక్సెస్, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాకపోతే కంచిలోకి వస్తే ఎండల గురించి కొంచెం ఆలోచించుకోవాలి, తీర్చేస్తాయి. అది ఎండాకాలమైనా వర్షాకాలమైనా. అబ్బో మామూలుగా లేదు ఎండ మాత్రం. ఇప్పుడు మనం వచ్చేసాం మీనాక్షి అమ్మవారి దేవాలయానికి. నాకైతే దర్శనం మార్నింగే అయిపోయింది, ఎందుకంటే రష్ ఉంటుందని చెప్పేసి నేను దర్శనానికి మార్నింగే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే మీకు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం చెప్పాలి కదా, అందుకే ఈ దేవాలయం దగ్గర తీసుకొచ్చాను నేను. సెల్ ఫోన్స్ అయితే టెంపుల్ లోపలికి అలవ్ లేదు, ఇక్కడ డిపాజిట్ చేసే వెళ్ళాలి. ఒకవేళ మీరు వైలేట్ చేసి in case of violation cell phone will be seized అని చెప్తున్నారు. సో మనం సెల్ ఫోన్స్ అయితే కన్ఫామ్గా ఇదిగోండి పక్కన లాకర్ ఉంటుంది, ఈ లాకర్లోనే డిపాజిట్ చేసుకొని వెళ్ళాలి. ఇంతకు ముందులాగా లోపలికి తీసుకువెళ్ళేదానికి లేదు. ఇదిగోండి ఇదే లాకర్, బ్యాగ్స్ కానీ చెప్పల్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఇక్కడే డిపాజిట్ చేసుకొని వెళ్ళాలి. సో ఇదన్నమాట దేవాలయం లోపలికి వెళ్ళే దారి. ఇదిగోండి దేవాలయ గోపురం, ఈ సైడ్ నుంచి కూడా చాలా బాగుంది కదా. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయేసి ఈ దేవాలయం యొక్క స్థల పురాణం మాట్లాడుకుందాం పదండి. ఎందుకంటే ఈ దేవాలయం యొక్క స్థల పురాణం ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఏకాంబరనాథేశ్వర దేవాలయ స్థల పురాణంతో ముడిపడి ఉంటుంది.
దేవాలయ గోపురంలో నుంచి లోపలికి రాగానే ఇక్కడ క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి వెళ్తేనే మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఈస్ట్ రాజగోపురం ఎదురుగానే ఈ క్యూ లైన్ అయితే ఉంటుంది. ఆ క్యూ లైన్ పక్కనే అద్భుతంగా దర్శనమిచ్చే బలిపీఠం, ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం పక్కనే మనకి అమ్మవారి వాహనం సింహం దర్శనమిస్తుంది. ఇక ఈ దేవాలయం స్థల పురాణానికి వస్తే ఒకరోజు సరదాగా పార్వతీదేవి శివుని కళ్ళు మూస్తుంది. శివుని కళ్ళే సూర్యచంద్రులు కావడంతో లోకమంతా చీకటైపోతుంది. ఆ విషయం పార్వతీదేవి అమ్మవారికి తెలిసిన వెంటనే శివుని కళ్ళు మీద నుంచి చేతులు తీసివేయగా అప్పటికే భూమి మీద కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే పార్వతీ పరమేశ్వరులకు కొన్ని క్షణాలే అయినా అవి భూమి మీద కొన్ని వేల సంవత్సరాలు. తను చేసింది మహాపరాధం అనుకొని భూమి మీదకు వచ్చి కంపానది ఒడ్డున, అంటే ఇప్పుడు ఏకాంబరనాథేశ్వర దేవాలయం ఉన్న చోట అన్నమాట, కంపానది ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని చేసుకొని తపస్సు చేస్తూ ఉంటుంది. అమ్మవారు భక్తిని పరీక్షిద్దామని ఆ మహాశివుడు కంపానదిలో పెద్ద వరదని సృష్టిస్తాడు. ఆ వరద ముప్పుకి ఆ సైకతలింగం గురి కాకూడదని పార్వతీదేవి ఆ సైకతలింగాన్ని గట్టిగా గుండెలకి హత్తుకొని అలాగే ఉండిపోయింది. పార్వతీదేవి గుర్తులు, గాజుల గుర్తులు కూడా ఇప్పటికీ ఆ పృథ్వీలింగానికి ఉండడం విశేషం. పార్వతీదేవి భక్తికి మెచ్చిన శివుడు ఇక్కడే ఏకాంబరనాథేశ్వరుడిగా వెలిస్తే అమ్మవారు కూడా కామాక్షిదేవిగా ఇక్కడే కొలువయ్యారు. ఆ పరాశక్తి రూపంలో ఉన్న పార్వతీదేవి భూమి మీదకి రావాలంటే ఏదో కారణం ఉండాలి కదా. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు లోకాలను పీడిస్తూ ఉండగా ఇంద్రాది దేవతలు పరమశివుడికి మొరపెట్టుకుంటారు. కంచిలో కొలువై ఉన్న అమ్మవారు మాత్రమే ఆ అసురుణ్ణి సంహరించగలదని శివుడు చెప్తాడు. అప్పుడు అమ్మవారు ఉగ్రరూపిణి అయి ఆ రాక్షసుని అంతం చేస్తుంది. అయితే అమ్మవారు అలా కోపంగా ఉండడాన్ని గమనించిన ఆది శంకరాచార్యుల వారు ఆ తల్లిని శాంతింపజేసి శ్రీచక్రాన్ని స్థాపించారు. కామాక్షి అనే పదానికి అనేక రకాల అర్థాలున్నాయి. ఒక వివరణ ప్రకారం కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. అంటే లక్ష్మి మరియు సరస్వతి దేవతలను కన్నులుగా కల అమ్మవారు అని అర్థం. ఇంకో వివరణ ప్రకారం కా అంటే బ్రహ్మ, మా అంటే విష్ణువు. ఈ ముగ్గురు శక్తులను కన్నులుగా కల అమ్మవారు కాబట్టి కామాక్షి అని పిలుస్తారు. మరికొందరు భక్తుల విశ్వాసం ఏంటంటే కోరికలు అంటే కామ, తన కంటి చూపుతోనే అంటే అక్షి నెరవేర్చే తల్లి కాబట్టి కామాక్షి అమ్మవారు అని పిలుచుకుంటారు. అలాగే నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు కాంచీపురం, అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, ఉజ్జయిని, ద్వారకలతో పాటు సప్తమోక్షపురాల్లో ఒకటి. పరమేశ్వరుడికి కాశీ ఎలాగో అమ్మవారికి కంచి ఎలాగా. ఇక్కడ అమ్మవారు పద్మాసనంలో నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరుగ్గడ, తామర పువ్వు ధరించి ఒక భుజంపై రామచిలుకతో దర్శనమిస్తారు. నిజంగా మీరు అమ్మవారిని దర్శించుకుంటున్నప్పుడు అమ్మవారి చూపు మిమ్మల్నే చూస్తున్నట్టుంటుంది. అమ్మవారు మిమ్మల్నే చూస్తున్నట్టు, ఆ చూపు మిమ్మల్ని వెంటాడుతున్నట్టు నిజంగా ఎంత బాగుంటుందంటే అమ్మవారు నిజంగా కూర్చొని మిమ్మల్ని అక్కడి నుంచి చూస్తున్నారా అన్నట్టుంటుంది. కాంచీపురంకి రావడం, అమ్మవారి దేవాలయం దర్శించుకోవడం, ఏకాంబరనాథేశ్వర దేవాలయం దర్శించుకోవడం, వరదరాజ పెరుమాళ్ దేవాలయం దర్శించుకోవడం అనేది ఏ జన్మలోనో అదృష్టం చేసుకొని ఉంటే తప్పితే మీరు కాంచీపురంలోకి అడుగు పెట్టలేరు.
అలాగే దేవాలయ కోనేరు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఫౌంటైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చేపలు చూడండి, సర్కిల్ లాగా ఫామ్ అయ్యి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. అలాగే వీటికి మేత కూడా ఇక్కడ పూజారులు కీరా దోసకాయలు, టమోటాలు, క్యారెట్లు ఇవన్నీ కోసి రోజు తీసుకొచ్చేస్తారు. ఈ మేత తీసుకొచ్చే టయానికి ఇవి ఇలా ఆడుకుంటూ ఉంటాయి అన్నమాట. చూడండి, అక్కడ ఒక బాతు కూడా ఆ చేపలతో పోటీగా వచ్చి ఆ మేతను తినడానికి పోటీ పడుతుంది.
ఇప్పటి వరకు మీరు ఈ దేవాలయం యొక్క స్థల పురాణం అలాగే అద్భుతమైన దృశ్యాలను చూశారు కదా. ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏకాంబరనాథేశ్వర దేవాలయానికి వెళ్ళిపోదాం పదండి. మిగతా విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. The village Raja rose milk అంట. సరే, అసలు స్పెషల్ ఏంటో చూద్దాం పదండి. షాప్ ఇది. ఈ షాప్ కూడా కామాక్షి అమ్మవారి దేవాలయానికి ఏదో 1 కిలోమీటర్లో లేదు, జస్ట్ ఎంత ఒక 300 మీటర్స్లో ఉంది. అందుకే ఇంకా నాకైతే ఆకలేస్తుంది మార్నింగ్ నుంచి, కనీసం రోజ్ మిల్క్ అన్నా తాగుదాము. అక్కడేదో బోర్డు పెట్టి ఉంది కదా, దాన్ని చూసి వచ్చాను. ఎలా ఉంటుందో చూడాలి. సో రోజ్ మిల్క్ అయితే వచ్చేసింది, తాగి చెప్తా. పర్లేదు, బాగానే ఉంది. క్వాంటిటీ అయితే మాత్రం చాలా ఎక్కువ ఇచ్చాడు. అంటే మామూలుగా గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ కంటే జంబో గ్లాస్ కంటే కూడా పెద్దగా ఉంది అది. రోజ్ మిల్క్ అయితే మాత్రం పర్లేదు, బాగానే ఉంది.
ఇప్పటికైతే ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. కాంచీపురంలో చూడాల్సిన దేవాలయాలు చాలా ఉన్నాయి. వచ్చే వీడియోస్లో అన్ని దేవాలయాలు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాంచీపురం యాత్రలో మనకి ఎన్ని వీడియోస్ వస్తాయో తెలియదు, ఎందుకంటే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.